ప్రపంచ దేశాలకు ఆ విపత్తు వస్తే పోవడమే తప్ప తప్పించుకునే మార్గం లేదు. కానీ దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ కాలంలో ఒక ప్రవక్తను పంపి ఆ ప్రవక్త ద్వారా తప్పించుకునే ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఈ ప్రవక్త వచ్చి దేవుడు ఏర్పాటు చేసిన తప్పించుకునే మార్గాన్ని మనకు తెలియజేశాడు ఈ రోజున. ఎలాగంటే నోవాహు దినాలలో ఆ రాబోయే జలప్రలయము నుండి తప్పించుకోవడానికి ఎలా దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడో, నోవాహు ప్రవక్త ద్వారా ఎలా ప్రపంచానికి తెలియజేశాడో, ఈ రోజు కూడా అదే విధంగా నోవాహు అంటే ఒక ప్రవక్త వచ్చాడు. అతని పేరే విలియం మ్యారియన్ బ్రెన్హామ్. అతను చెప్పిన వర్తమానము నిన్ను ఈ ఉగ్రత నుండి తప్పించగలదు, ఈ డూమ్స్ డే నుండి నిన్ను తప్పించగలదు, ఈ వినాశ దినము నుండి నిన్ను తప్పించగలదు. అందుకే ఈ వర్తమానం పేరు, ఈ కూటాల పేరేంటంటే కాలం యొక్క ముగింపు వర్తమాన కూటాలు. ఎందుకు ఇది కాలం యొక్క ముగింపు వర్తమాన కూడికలు అని చెప్తున్నాం? TV9 వాళ్ళు, హెచ్ఎంటి వాళ్ళు, ఈటీ వాళ్ళు, జెమిని టీ వాళ్ళు, బీబీసీ వాళ్ళు, ఇలా వీళ్ళందరూ కూడా డూమ్స్ డే గురించి మాట్లాడుతున్నారు, వినాశనమయ్యే దినం గురించి మాట్లాడుతున్నారు, మూడో ప్రపంచ యుద్ధము అణుయుద్ధముగా ఖచ్చితంగా ప్రారంభమవుతుందని మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా దాని నుండి తప్పించుకునే మార్గాలు లేవు వాళ్ళ దగ్గర. మేము ఇవన్నీ పరిస్థితులు రాకముందే ఈ ప్రవక్త వచ్చి, ఇవన్నీ స్థితులు గీతులు రాకముందే ఈ ప్రవక్త వచ్చి ఆయన వర్తమానంలో ప్రవచించాడు. ఆయన ఇవి రాబోతున్నాయని ఆయన చెప్పి వెళ్ళాడు. ఆయన ఈరోజు మేము చదివే పుస్తకాలు, ఈరోజు మేము వినే వర్తమాన పుస్తకాలు, చదివే పుస్తకాలు, మేము వినే టేపులు ఇప్పటి కావు, 60 సంవత్సరాల క్రితం చెప్పినాయి అవి. ఆయన ఏం చెప్పాడో ఇప్పుడు జరుగుతుంది అక్కడ. ఆయన ఏం చెప్పాడో ఇప్పుడు వస్తున్నది అక్కడ అది. కాబట్టి ఆయన చెప్పినవి ఇప్పుడు జరుగుతున్నప్పుడు, ఆయన చెప్పిన స్థితి ఇప్పుడు ప్రపంచానికి వచ్చినప్పుడు, అయితే తప్పించుకునే మార్గం అని చెప్పింది కూడా ఖచ్చితంగా ఉన్నదన్నమాట. మీరు ఎలా నమ్మాలా పాస్టర్ గారు? ఆ డూమ్స్ డే నుండి తప్పించుకునే వర్తమానం మీ దగ్గర ఉన్నదని ఎలానా చెప్తా ఏను. నీకు ఇంకేదైనా ఛాయిస్ ఉందా చెప్పు, నీకు ఇంకేమైనా అవకాశం ఉందా చెప్పు. మరి ఆ వినాశనమయ్యే దినము కాలం యొక్క ముగింపును తప్పించుకోవడానికి, కాలం అనేది ముగించబడుతున్న ఈ సమయంలో తప్పించుకోవడానికి నీ దగ్గర ఇంకేదైనా ఉపాయం ఉందా చెప్పు, ఇంకేదైనా అవకాశం ఉందా చెప్పు, ఏదైనా చాయిస్ ఉందా చెప్పు నాకు. ఫస్ట్ అది. రెండవది, ఈయన చెప్పింది మనం ఎందుకు నమ్మాలంటే, చరిత్రలో ఏదైతే ఇదివరకు జరిగినదో సేమ్ అదే మరలా ఇప్పుడు జరుగుతుంది.
చరిత్రలో జలప్రలయము, ఇప్పుడు అగ్ని ప్రళయము. మీకు అర్థమవుతుందా? చరిత్రలో జలప్రలయము, ఇప్పుడు అగ్ని ప్రళయము. చరిత్రలో అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ జలప్రలయం నుండి తప్పించుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడని చెప్పిన ప్రవక్త ఇప్పుడు కూడా అగ్ని ప్రళయాన్ని తప్పించుకోవడానికి మరలా దేవుడు చరిత్రలో పంపినట్టుగానే మన కాలంలో పంపాడు ఆయన. ఎందుకంటే యేసు ఆల్రెడీ చెప్పాడు మన దినాల గురించి. 2000 సంవత్సరాల క్రితమైన శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఏమని చెప్పాడంటే, నోవాహు దినాల వల్లనే ఆ దినాలు ఉండబోతున్నాయి. మన దినాలను దేంతో పోల్చాడంటే నోవాహు దినాలతో. సో నోవా దినాల్లో దేవుడు ఏం చేశాడు? దేవుని తీర్పు కుమ్మరించబడక మునుపు, దేవుడు భూమిని నాశనం చేయక మునుపు ఒక ప్రవక్తను పంపి ఆ ప్రవక్త ద్వారా తప్పించుకునే మార్గాన్ని, ఆ నాశనం నుండి తప్పించుకునే మార్గాన్ని, ఆ డూమ్స్ డే నుండి, ఆ రోజు వర్షం ప్రారంభమైంది చూడు, అదే డూమ్స్ డే, ఆ డూమ్స్ డే నుండి తప్పించుకోవడానికి ఒక మార్గాన్ని దేవుడు ఆ రోజు ఆ ప్రవక్త నోవా ద్వారా వర్తమాన రూపంలో ఇచ్చాడు ఆయన. ఈరోజు మళ్ళీ దేవుడు ప్రవక్తను పంపి, ఎందుకంటే అప్పటి దినాలు ఉన్నట్టే ఈ దినాలు ఉంటాయి అన్నాడు. అందుకే మళ్ళీ దేవుడు నోవాహు లాంటి ప్రవక్తను పంపాడు. ఆయన పేరే విలియం మ్యారన్ బ్రెన్హామ్. ఆ ప్రవక్త వచ్చి ఏం చేశాడు? సేమ్ నోవాహు చెప్పినట్టుగానే ఇప్పుడు రాబోయే అగ్ని ప్రళయము నుండి తప్పించుకున్నడుకు, ఆ డూమ్స్డే నుండి తప్పించుకున్నడుకు, ఆ భయంకరమైన యెహోవా నియమించిన భయంకరమైన ఆ దినము నుండి తప్పించుకున్నడుకు ఏలియాగా వచ్చి, భయంకరమైన దినం రాకమునుపు ఏలియా రావాలి. ఏలియాగా వచ్చి మలాకి 4:5 వచనం ప్రకారముగా యెహోవా నియమించిన భయంకరమైన మహాదినం, భయంకరమైన ఆ దినము రాకమునుపు ప్రవక్తకు ఏలియాను పంపుతానన్నాడు. అదిగో ఏలియా వచ్చాడు. ఆయన పేరు విలియం మ్యారన్ బ్రెన్హామ్. వచ్చి ఏం చేస్తాడు? తప్పించుకునే మార్గాన్ని బోధిస్తాడు. బ్రదర్ సిస్టర్, ప్రపంచంలో ఏ మతము దగ్గర లేని మార్గం, ప్రపంచంలో ఏ సంస్థాగత సంఘాలు, ఏ సంఘ శాఖల దగ్గర, ఏ డినామినేషన్స్, ఆర్గనైజేషన్స్ దగ్గర లేని మార్గం, ప్రపంచంలో ఏ సైంటిస్టుల దగ్గర, ఏ సైన్స్ దగ్గర లేని మార్గం, ప్రపంచంలో ఏ దేశాల దగ్గర లేని మార్గం ఈ రోజున ఈ కాలంలో దేవుడు పంపిన మనుష్యుడు ఏలియా ప్రవక్త, నోవాహు లాంటి ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారి దగ్గర ఉన్నది.
Do you want to escape from the wrath of God? నువ్వు దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించుకోవాలనుకుంటున్నావా? గొర్రెపిల్ల ఉగ్రత దినమును తాలుకొనవాడు ఎవడు ఉంది బైబిల్లో? ఆ ఉగ్రత దినమున పర్వతములారా మీరు మా పైన పడి కప్పండి, కొండలారా మీరు మా పైన కప్పండి అని చెప్పి వాళ్ళు మరణంను వెతుకుతారు అన్నది బైబిల్లా. మరి దాని నుండి తప్పించుకోవాలని మీకుందా? దాని నుండి తప్పించుకోవాలని ఉన్నది అంటే గుర్తుపెట్టుకో, ఒక ఆయన నోవాహు దినాలలో అసలు వర్షపు చుక్క పడక మునిపే, Amen, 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 amen. వర్షపు చుక్క భూమి పైన పడక మునిపే, ఒక్క అనుభవము కూడా భూమి పైన పడక మునిపే ఒక ఆయన దేవునితో నడిచాడు. ఎందుకంటే తలరాయిగా దేవుడు దిగొచ్చాడు, ఏకైక మనిషి కుమారుడిగా దిగొచ్చాడు ఆయన దగ్గరికి, ఆయన దగ్గరకు వచ్చాడు. ఆమేన్, ఆమేన్. ఆయన పేరే బైబిల్ ఏమంటుందంటే ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు. అందుకే మనం ఇప్పుడు ఏడవ సంకాలంలో ఉన్నామని ఎందుకంటున్నామంటే అది అక్కడ 7, ఇక్కడ 7. ఇప్పుడు సరిగ్గా ఆయన దేవునితో నడుచుటకు దేవుడే దిగొచ్చాడు. ఇంకో విధంగా చెప్పాలంటే దేవుడు నడిపించుటకు శిరస్సే శరీరం దగ్గరకు వచ్చింది. Amen, amen, amen. ఇప్పుడు ఆ శిరస్సు శరీరాన్ని నడిపిస్తున్నాడు. అదిగో ఆ హానోకును దేవుడు నడిపిస్తున్నాడు. దేవునితో హానోకు నడుస్తున్నాడు. అనగా దేవుడు హానోకును నడిపిస్తున్నాడు. ఏం జరిగింది? నడుస్తూ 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 ఇద్దరు వెళ్ళిపోయిండ్రు. బైబిల్ అంటుంది హానోకును దేవుడు కొనిపోయెను, అతడు భూమిపైన కనబడలేదు. ఒకరోజు ఈ వధువు కూడా ఒక ఉదయం 6 నుండి 9 మధ్యలో ఈరోజు ఈ పక్షిరాజు పిల్లలు ఆ పక్షిరాజు ఒక రెక్కల పైన ఎగురుతూ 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 ఆ పక్షిరాజు మనం పైకి తీసుకెళ్ళబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఈమె నడుస్తూ నడుస్తూ ఆ శిరస్సుతో నడుస్తూ నడుస్తూ ఆ శిరస్సు ఈ శరీరాన్ని పైకి తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు భూమి పైన మనం కనపడం. That is the escape plan. That is plan A, plan B, plan C, plan D. అన్ని ప్లాన్లు అదే ఇక. ఓన్లీ వన్ ప్లాన్, ఏకైక ప్లాన్ ఇక అది. ఇక వేరే ప్లాన్స్ లేవు. పాస్టర్ గారు ఏదైనా ప్లాన్ బి ఉంటే కూడా చెప్పొచ్చు కదా.
No plan B. Escape అవ్వడానికి no plan B, only plan. దేవుడు మన కోసము నియమించిన ఏకైక ప్రణాళిక, ఏకైక ప్లాన్ ఎత్తబడుట, కొనిపోబడుట. దానికోసం ఆయన చేసింది ఏంటి? నోవహు దినాలలాగా మనిషి కుమారుని పరిచర్య. ఏకైక మనిషి కుమారుడిగా ఆయన రావడం, ఇప్పుడు ఆయన తన వధువుని నడిపించడం, ఆయన శిరస్సుగా రావడం, ఆయన శరీరం వధువు పెళ్లి కుమార్తె, ఆయన శరీరం సంఘం, ఆయన శరీరం, ఆ శరీరాన్ని నడిపించడం మాత్రమే ఏకైక ప్లాన్. ఇది తప్ప ఇంకా వేరే ప్లాన్ లేదు. అమెరికా దగ్గర కూడా లేదు, రష్యా దగ్గర కూడా లేదు. Most advanced scientifical advanced developed countries అయిన అమెరికా, రష్యా కూడా లేదు డూమ్స్ డే నుండి తప్పించుకోవడానికి. సైంటిస్టుల దగ్గర లేదు హెచ్చరిక చేయడం తప్ప, మతాల దగ్గర లేదు హెచ్చరిక చేయడం తప్ప, ప్రజలకు హెచ్చరిక చేయడం తప్ప. డూమ్స్ డే రాబోతుంది, డూమ్స్ డే రాబోతుంది, ఏం చేద్దాం? రాబోతుంది కరెక్ట్, ఏం చేద్దాం? ఎస్కేప్ ప్లాన్ చెప్పవా? కానీ మేం చెప్పేది ఏంటో తెలుసా? డూమ్స్ డే రాబోతుందని చెప్పడమే కాదు, కాలముఖ మిగుంపు రాబోతున్నదని చెప్పడం కాదు, ఎస్కేప్ ప్లాన్ కూడా చెప్తా ఉన్నాం మేము. దాన్ని తప్పించుకునే మార్గాన్ని ఈరోజు మేము బోధిస్తూ ఉన్నాం. నీకు తప్పించుకోవాలని ఉంటే ఈ మార్గంలోనికి రా. నువ్వు తప్పించుకోవాలనుకుంటే ఇదిగో ఈ కాల వర్తమానంలోనికి రా. నువ్వు తప్పించుకోవాలని అనుకుంటే ఇదిగో ఈ గడియ వర్తమానాన్ని అంగీకరించు.